బ్రహ్మర్షి పత్రీజీ గారికి ఒకసారి మనందరం క్లాప్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈరోజు ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుందంటే దీనికి మన విజయభాస్కర్ రెడ్డి గారు చాలా వెనకండి చేసినందుకు ఆయనకు కూడా మనం ఒకసారి క్లాస్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇప్పుడు వాళ్ళు చూసింది మళ్ళీ తర్వాత రోజు వచ్చేటప్పటికి మారిపోతూ ఉంది. లాస్ట్ టైం వచ్చాను, అప్పటికి ఇప్పటికి చాలా మార్పుగానే వస్తుంది, ఎంతో డెవలప్ అవుతూ ఉంది, చాలా చక్కగా చేసుకుంటూ పోతున్నారు ఈ ట్రస్ట్ వాళ్ళు. ట్రస్ట్ వాళ్ళందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను మా ఒంగోలు తరపున. అదేవిధంగా మన పత్రీజీ గారు ఏ కార్యక్రమం చేసినా కూడా ఫస్ట్ ఒంగోలు నుంచే స్టార్ట్ చేసేవాళ్ళు. చక్కగా మన ధ్యాన గ్రామీణం కానీ, తర్వాత ఇప్పుడు PMC channel కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్నీ ఒంగోలు నుంచే చేస్తుండేవాళ్ళు. ఆయన ఒంగోలు అంటేనే నెంబర్ 1 అని అంటూ ఉంటాడు. మాకు చాలా సంతోషం. అందువల్ల ఈసారి మా టీం అంతా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మనందరం ధ్యాన జగత్తు అనే బుక్ అనేది మీకు తెలుసు. కానీ దానిలో వచ్చేటప్పటికి ఇప్పటికి 24 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 25వ సంవత్సరంలో రాబోతుంది. మీరందరూ ధ్యాన జగత్తు ఈ బుక్స్ అనేది అందరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంటే ఒక నెంబర్గా తీసుకోవాలి, 1 year అనేది ఆ విధంగా తీసుకొని దీనిలో చాలా సారాంశం ఉంటుంది. చక్కగా దీన్ని ఫాలోఅప్ చేయండి, తీసుకోండి. ప్రతి ఒక్క ఇంటికి అనేది ఇది రావాలి. అదేవిధంగా మీరు ఇంత చక్కని కార్యక్రమం చేస్తున్నారంటే మామూలు విషయం కాదు, కానీ దానికి తగ్గట్టుగా మన వంతు హెల్ప్ అనేది కూడా ఇందులో ఉండాలి. ఏంటంటే ఒకళ్ళే అంతా పెట్టుకోవచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. అందరూ భాగస్వాములు కావాలి. ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తేనే రోజు రోజుకు మార్పు వస్తుంది. ఎందువల్లంటే ఇక్కడ ధ్యానం ఎప్పుడు జరుగుతుంటుంది. ఎప్పుడు ధ్యానం చక్కగా జరుగుతుంటుందో అప్పుడు ఎనర్జీస్ లెవెల్స్ మొత్తం చుట్టూ బాగా ఆరా పెరుగుతూ ఉంటుంది. ఆ ప్లేస్లోకి మనం వచ్చామంటే మనకు తెలియకుండానే మనలో ఉన్న టెన్షన్స్ మొత్తం తగ్గిపోయి చక్కగా ప్రశాంతమైన వాతావరణం ఎక్కడ ఉందంటే ఈ Kadthal అనేది ప్రపంచం మొత్తం తెలియాలి. తెలియాలంటే మనం ఏం చేయాలి? దాని వంతు సహాయం, మన సహకారం ఇవ్వాలి, కోఆపరేషన్ ఇవ్వాలి, హెల్ప్ చేయాలి. దాంతోపాటు మనం కూడా ఇక్కడ మనది అనేది మీకు ఎప్పుడు వస్తుందో అప్పుడే మన లోపల అనేది చాలా రిలాక్స్ అవుతుంది. ఈ దీనివల్ల ఏంటంటే మన పత్రీజీ గారు చెబుతున్నారు ధ్యానం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని. 100% కరెక్టు. ధ్యానం వల్ల చాలా లాభాలు ఉన్నాయి, కానీ అది చెయ్యాలి. ఎట్లా చేయాలి? మనము ఒక ఏదో చేసామనేది ఇట్టు కాకుండా 100% హార్ట్ఫుల్గా చేయండి. ధ్యానం వల్ల చాలా ప్రశాంతత వస్తుంది. ఎప్పుడు మన లోపల ప్రశాంతత అనేది మనలోకి అనుకుంటే ఆ రోజే మనలో ఉన్న బీపీలు షుగర్లు కంట్రోల్ అవుతాయి, తగ్గిపోతాయి.
చేయకుండా తగ్గిందంటే మాత్రం తగ్గదు. అందువల్ల 100% ధ్యానం చేయండి, చక్కగా చేసుకుని మీరందరూ ఆరోగ్యవంతులుగా కావాలి. అదేవిధంగా మనకి తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ ధ్యానం గురించి చక్కగా తెలియజేయండి. ఎందువల్లంటే మనం ఒక్కడమే ఆనందం పొందకూడదు, మనతో పాటు మిగతా వాళ్ళందరూ ఆనందవంతులు కావాలనే పత్రీజీ గారి కాన్సెప్టు మనము దాన్ని చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా తీసుకెళ్ళి ఈ ధ్యాన జగత్తు ప్లస్ ధ్యానము ఆరోగ్యవంతులుగా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే మాత్రం ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను చెబుతున్నాను, నేను ఎన్నో బిజినెస్లు చేస్తున్నాను. నా దగ్గర స్టాఫ్ సుమారు 500 మంది ఉన్నారు శాలరీ చేసేవాళ్ళు. జిల్లాలో నెంబర్ 1 బిజినెస్ చేస్తున్నాను, వరల్డ్లోనే నెంబర్ 1 గెలాక్సీ అనేది ఉంది, దానికి నేను చైర్మన్ని. కానీ ఇంతమంది ఉన్నా కూడా చేసేది నేను ఒక్కడినే. అంత ప్రశాంతంగా ఆనందంగా సంతోషంగా నేను చేసుకొని పోతున్నాను. ప్రతి ఒక్కళ్ళు వచ్చినప్పుడు అందరినీ పలకరిస్తుంటుంటాను. ఇంత ఆర్గనైజేషన్ సంస్థ నేను ముందుకు తీసుకెళ్తున్నానంటే దానికి కారణం ఏంటంటే నేను చేసే ధ్యానమే, అంతకు మించి రెండోదే లేదు. మీరు చేయండి. మార్నింగ్ ఈరోజు కూడా చూడండి, పొద్దున 3:30కు మెలకు వస్తే అంత లేసి అంత ధ్యానంలో కూర్చుంటాను, 4ంటికి వచ్చినా కూర్చుంటాను. కానీ 1 hour 1.5 hour చేస్తేనే ఆ ఫలితం అనేది మీకు వస్తుంది. ఆ రోజు ఆ ఎనర్జీస్ లెవెల్స్ మార్పుగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడు చక్కగా సంతోషంగా డైలీ మీరు ధ్యానం చేస్తుంటే ఆ రోజు మీరు చేసే మాట తీరి కానీ పద్ధతి కానీ ఆ రోజు మీరు అనుకునే కానీ అన్నీ A to Z మీకు జరిగిపోతూ ఉంటాయి. అందువలన మీరందరూ ధ్యానం చక్కగా చేయండి. ధ్యానంలో ఎన్నో లాభాలు ఉన్నాయని మీకు తెలుసు, చేస్తూ ఉంటేనే దాని ఫలితం వస్తుంది. ఈరోజు వాసవి క్లబ్ ఉంది. వాసవి క్లబ్లో వచ్చేటప్పటికి వైశాస్య ఉంటారు దాంట్లో సభ్యులు. దాంట్లో ఎంతమంది ఉన్నారు తెలుసా? 1,00,000 మంది సభ్యులు ఉన్నారు. అది ఇంటర్నేషనల్ క్లబ్బు. కానీ ఆ క్లబ్ మొత్తానికి కూడా ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా నాకు లాస్ట్ ఇయర్ ఇవ్వటం జరిగింది. తర్వాత ప్రెసిడెంట్ అంటే ఇంటర్నేషనల్ లెవెల్ ప్రెసిడెంట్ అంటే మామూలు విషయం కాదు. మేము చేసే సర్వీస్ కార్యక్రమాలు ఎంత చేస్తున్నాం తెలుసా? 26 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మేము జనాల్లోకి ఇస్తూ ఉంటున్నాం. ఎందువల్ల? పేద విద్యార్థులకు అందరికీ. అదేవిధంగా ఎక్కడికెక్కడ ఆర్గనైజేషన్ సంస్థలు ఉంటాయి, కానీ అవన్నిటికన్నా కూడా నాకు ఇష్టమైంది ఏంటంటే ఈ ధ్యానము, ఈ పిరమిడు అనేది. ఇంకోటి ఏంటంటే నేను 2004లో మెడిటేషన్లోకి వచ్చాను. 2004 2006 మధ్యలో నేను వచ్చినప్పుడు వచ్చిన సుమారు కొద్ది రోజుల్లోనే పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేసాం. ప్రకాశం జిల్లాలో పిరమిడ్ అప్పుడు ఫస్ట్ బిగిన్ చేసాం. ఈరోజు 200 పిరమిడ్లు మన ప్రకాశం జిల్లాలో ఉన్నాయి.
చాలా గ్రేటు. ఈ రోజుకి ఎక్కడ పోయినా కూడా దానికి సంబంధించిన గ్రానైట్ కావాలన్నా కూడా నేను ఫ్రీగా ఇస్తూ ఉంటుంటాను. గెలాక్సీ గ్రానైట్ నేను జిల్లా మొత్తానికి నేను ఎవరికి అడిగినా ఇస్తూ ఉన్నాను. ఎందువల్లంటే మనం ఎంత ఖర్చు పెడుతుంటామో అయిపోయింది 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 అనుకుంటుంటే అది అట్లానే అయిపోద్ది, మొత్తం ఏముండదు. మనము ఎంత జాగ్రత్తగా సరైన కార్యక్రమాలకు చక్కగా మనం ఇస్తూ పోతూ ఉంటుంటే మనకు తెలియకుండానే విశ్వంలోంచి మనలోకి అన్నీ వచ్చేస్తూ ఉంటుంటాయి. అందువలన ఇప్పుడు మనం సింపుల్గా చెబుతూ ఉంటుంటారు, బావిలో నీళ్లు తీయకుండా దాచిపెట్టుకుంటే అది ఎప్పటికే దేని పనికి రాకుండా పోతాయి. అదే బావిలో నీళ్లు రోజు తీస్తూ ఉన్నాం అనుకో, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తూ ఉంటుంటుంది. అదేవిధంగా మనం సరైన దానికి మనం డబ్బులు కనుక ఖర్చు పెట్టుకొని దాని డెవలప్మెంట్ గురించి మనసులో అనుకొని చక్కగా చేస్తూ ఉంటుంటే మనం ఎంత ఖర్చు పెడుతున్నామో దానికి 4 రెట్లు మనకు ఈ విశ్వం నుంచి మనకు వస్తూ ఉంటుంటుంది. అందువల్ల ఏంటంటే మీరందరూ 1కి 2 సార్లు జాగ్రత్తగా ఆలోచించండి. ఏ కార్యక్రమానికి ఎక్కడ ఇవ్వాలనేది మీరు తెలుసుకోండి. చక్కగా అన్నదానం కార్యక్రమాలు ఉంది, పార్కు, రూము, మన విల్లాసు, తర్వాత రోడ్లు చాలా ఉంటుంటాయి. కానీ ఇందులో మనం కనుక కొంత కనుక మనం ఇవ్వగలిగితే మనకి ఏమనిపిస్తుంది అంటే, ఓ ఇక్కడ కూడా నేను భాగస్వామిని, ఇది కూడా నాది, నా హక్కు అనేది చక్కగా వస్తుంది. అందువల్ల చక్కగా మనం ఇప్పుడు మనం ఎక్కడ ఊళ్ళో ఉన్నా కూడా కర్తలు అంటుంటే పిరమిడ్ అంటారు. ఎందుకంటారు? ఆ విధంగా మనం తీసుకొచ్చాడు మన పత్రీజీ గారు. దాన్ని ఈ రోజు వచ్చేటప్పటికి ఇన్ని సంవత్సరాల నుంచి మన విజయభాస్కర్ రెడ్డి గారు చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరొక్కసారి విజయభాస్కర్ రెడ్డికి మీరు అందరు క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తుంది ఆ టీం మొత్తానికి. అదేవిధంగా 2006లో నేను కూడా ట్రస్టీకి నెంబర్గా ఉన్నాను, ట్రస్టీలో సభ్యునిగా ఉన్నాను. అప్పటికి ఇప్పటికి చాలా చక్కగా మార్పులు జరిగినాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎన్ని పనులు ఉన్నా కూడా వస్తానన్నాను, తప్పకుండా ఇక్కడికి వచ్చినాను. మిమ్మల్ని అందరూ కలుసుకున్నందుకు నాకు ఆనందంగా హ్యాపీగా ఉంది.